పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టడంతో పాటు కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని కోరుతూ ఢిల్లీలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఓబీసీ జాతీయ సదస్సులో కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ బస్తిపాటి నాగరాజు మాట్లాడుతూ బీసీల హక్కుల కోసం ఆర్ కృష్ణయ్య గారు అలుపెరగని పోరాటం చేస్తున్నారని, ఆయన పోరాట ఫలితంగానే నేడు ఎంతో మంది బీసీలు ప్రజాప్రతినిధులుగా కొనసాగుతున్నారన్నారు. ఇక దేశంలో బీసీ జనాభా గణనీయంగా పెరుగుతుందని, జనాభా అనుగుణంగా బీసీలకు చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని కోరిన ఎంపీ బస్తిపాటి నాగరాజు బీసీలందరూ కలిసికట్టుగా ఏకతాటిపైకి వచ్చి తమ హక్కులను సాధించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలు రాష్ట్రాలకు చెందిన ఎంపీలు, ప్రజాప్రతినిధులు మరియు బీసీ సంఘం నాయకులు పాల్గొన్నారు.
కోసం కూడా ఇంతనాడు పోరాటం చేస్తున్నది ఒక నాయకుడు మనకు కూడా అని చెప్పేసి ఆ రోజులో నా విద్యార్థి దశలో కూడా నేను అన్నం చూశాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అలుపెరగకుండా ఆయన పోరాట పటిమ అంతా ఇంత కాదు. అందులో భాగంగానే మేమంతా నాయకులం అయ్యాము. ఈరోజు చాలా గర్వంగా ఉంది వాస్తవంగా. ఎందుకంటే ఆర్ కృష్ణయ్య గారు ఈ బీసీలకు పునాది వేసి ఆయన చేసిన పోరాటంలో భాగంగానే ఈరోజు రోజు రోజుకు నాయకులుగా ఎంతో మంది ఎంపీలు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంతో మంది ఒక స్థాయికి వచ్చారంటే ఒక బీసీల పోరాటమే. మనం ఈరోజు ఈ వేదిక మీద ఇంతమంది బీసీ నాయకులుగా కూర్చొని రాబోయే తరాలకు మేము ఏం మెసేజ్ చేయాలనేది మీరు ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా ఏర్పాటు చేశారు. చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో మా వంతు పాత్ర కూడా చేయాలి. ఎందుకంటే నేను ఒక్కటైతే చెప్పగలను, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలన్నీ కలవాల్సిందే. ఇవన్నీ కలిసికట్టుగా దామాషా ప్రకారం దామాషా ప్రకారం ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా రిజర్వేషన్ సీట్లలో కూడా హక్కులు కావాలని చెప్పేసి మనం అంతా కలిసి పోరాడాల్సిందే. ఎందుకంటే అందులో భాగంగా బీసీల జనాభా గణనీయంగా ఉంది కాబట్టి ఆటోమేటిక్ గా మన వంతు పాత్ర ఏందో స్పష్టంగా బయటపడుతుంది. కాబట్టి మనమంతా ఎందుకంటే ఏకతాటి మీదకి వచ్చి రాబోయే రోజుల్లో మేము కూడా ఎక్కడ కూడా ఏమాత్రం సడలించకుండా అందరం మేము పాటుపడతామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
గౌరవనీయులు బీసీ పెద్దలు అన్న ఈటల రాజేందర్ గారిని, ఎంపీ గారిని ఆహ్వానిస్తాం. కూర్చోవాలండి, కూర్చోవాలి.